అందరికీ శుభోదయం. నా పేరు జ్యోత్స్న. నేను 5వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను సమయస్ఫూర్తి గురించి చెప్పబోతున్నాను. ఒక నది ఒడ్డున నేరేడు చెట్టు మీద కోతి ఉండేది. కోతి నేరేడు పండ్లు తింటూ నదిలో ఉండే ముసలికి కూడా ఇచ్చేది. నేరేడు పండ్లు తినే కోతి గుండె మధురంగా ఉంటుందని ముసలి కోతి గుండెను అతిథిగా పన్నాగం పన్నింది. కోతి గుండె తింటే తన జబ్బు తగ్గిపోతుందని అనుకుంది. ముసలి కోతిని ఇంటికి ఆహ్వానించింది. నది మధ్యలో ముసలి కోతికి అసలు విషయం చెప్పింది. అయ్యో మిత్రమా, నా గుండెను చెట్టు మీదనే వదిలేసి వచ్చాను, వెనక్కి వెళ్ళి తీసుకొద్దాం అని తప్పించుకుంది. నీతి: మనం ఆపదలో ఉన్నప్పుడు తెలివిగా ఉండే ప్రాణాలు కాపాడుకోవాలి. ధన్యవాదములు.